హలో అండి, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, Telanganaలో రైతు భరోసా నిధుల విడుదలకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో ఎవరైతే రైతు భరోసా కోసం Telanganaలో వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వారు తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే లాస్ట్ దాకా చూస్తేనే మీకు అసలు రైతు భరోసా ఎప్పుడు రిలీజ్ చేయబోతూ ఉన్నారు, ఎంత రిలీజ్ చేయబోతూ ఉన్నారో డీటెయిల్గా అర్థమవుతుందన్నమాట. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా డైరెక్ట్గా వీడియోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, Telanganaలో రైతు భరోసాని ప్రభుత్వము రిలీజ్ చేయబోతూ ఉందన్నమాట. ఈ రైతు భరోసా అనేది ప్రభుత్వము జనవరి రెండో వారంలో ఎవరైతే అర్హులైన రైతులు ఉంటారో అటువంటి వాడి యొక్క ఖాతాలని వేయబోతూ ఉందన్నమాట. సో ఇక్కడ ప్రభుత్వం ఒక చిన్న డెడికేషన్ పెట్టిందనమాట. ఏమిటంటే, ఎందుకంటే రీసెంట్గా Telangana ప్రభుత్వము రైతు భరోసాకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ తీసుకొని రావడం జరిగిందన్నమాట. ఏమిటా కొత్త రూల్స్ అంటే, ఎవరికైతే ఐదు ఎకరాల కన్నా తక్కువ పొలం ఉంటుందో అటువంటి వాళ్ళకి మాత్రమే రైతు భరోసా సాయాన్ని అకౌంట్లో వేస్తారనమాట. అంటే మీకు రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేవి రావాలంటే తప్పకుండా మీకు పొలం అనేది ఐదు ఎకరాల కన్నా తక్కువ అయితే ఉండాలన్నమాట. మరి ఐదు ఎకరాల కన్నా ఎక్కువ కనుక్కున్నట్టయితే వారికి రాదని చెప్పేసి మీకు డౌట్ అయితే రావచ్చు అనమాట. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఈసారికైతే ఎవరికైతే ఐదు ఎకరాల కన్నా తక్కువగా పొలం ఉంటుందో అటువంటి వారికి మాత్రమే రైతు భరోసా నిధుని ప్రభుత్వము రిలీజ్ చేయబోతూ ఉందన్నమాట. సో ఎవరికైతే ఐదు ఎకరాల కన్నా ఎక్కువ పొలం ఉంటుందో అటువంటి వాళ్ళ గురించి ప్రభుత్వం ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదన్నమాట. సో తొందరలోనే ఎవరైతే ఐదు ఎకరాల కన్నా ఎక్కువ పొలం కలిగి ఉంటారో అటువంటి వాళ్ళకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అనేది వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈసారి వేసే రైతు భరోసాయంలో ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. సో ఎవరైతే తమ పొలాన్ని పండిస్తూ ఉంటారో, ఎవరైతే పంట దిగుబడిని తీసుకుంటారో అటువంటి వాళ్ళకి మాత్రమే ప్రభుత్వము రైతు భరోసా సాయాన్ని అందించబోతూ ఉందన్నమాట. సో ఇంతకు ముందు మీరు పొలాన్ని పండించినా పండించకపోయినా రైతు భరోసా సాయం అనేది మనకు వచ్చేదన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదనమాట. సో ఎవరైతే పొలాన్ని పండిస్తూ ఉంటారో, ఎవరైతే పంట దిగుబడిని తీసుకుంటారో అటువంటి వాళ్లకు మాత్రమే రైతు భరోసా సాయాన్ని ప్రభుత్వము అందించబోతూ ఉందన్నమాట. సో ఈ రైతు భరోసా సాయాన్ని కూడా ప్రభుత్వము రెండు విడతలో వేయబోతూ ఉందన్నమాట. సో మొదటి విడతలో ఆరు వేల రూపాయలు, రెండో విడతలో ఆరు వేల రూపాయలు, ఇలా రెండు విడతలో మొత్తము పన్నెండు వేల రూపాయలని ఎవరైతే రైతులు ఉంటారో ప్రభుత్వము అటువంటి వారి ఖాతాలో జమ చేయబోతూ ఉందన్నమాట. సో ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు మీకు రావాలంటే తప్పకుండా మీరు మీ యొక్క పొలాన్ని సాగు చేస్తూ ఉండాలన్నమాట. సో ఈసారి వేసే రైతు భరోసాయంలో ఇంకొక స్పెషాలిటీ కూడా ఉందన్నమాట. సో ఎవరైతే రైతు భరోసాకు అర్హత కలిగి ఉంటారో అటువంటి వారి యొక్క పొలాలన్నీ కూడా ప్రభుత్వము శాటిలైట్ సహాయంతో సర్వే చేస్తూ ఉందన్నమాట. సో శాటిలైట్ సహాయంతో సర్వే చేసిన తర్వాత మీరు నిజంగానే అందులో పంట పండిస్తున్నారో లేదో మొత్తం అంతా కూడా వాళ్ళు సర్వే చేసిన తర్వాత అప్పుడు మాత్రమే మీ యొక్క అకౌంట్లో రైతు భరోసాని వేస్తారనమాట. సో ఈసారి ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వాళ్ళు నిజంగానే పంటను కనుక పండిస్తున్నట్లయితే అటువంటి వారికి మాత్రమే మనకి అమౌంట్ని వేస్తారన్నమాట.
ఎవరైతే స్థలాల్ని ఖాళీగా ఉంచారో అటువంటి వారికి అకౌంట్లో డబ్బులు అయితే పడవన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి వీడిని. అంతేకాదు తప్పకుండా ఒక చిన్న లెక్క వేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కు. ఎవరైతే మిగతా వారు ఉంటారో అటువంటి వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి.